నమస్తే, TVLastrology టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసం ముప్పైవ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మీనరాశిలో ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఉత్తరాభాద్రపద నక్షత్ర అధిపతి శని భగవానుడు. గోచారంలో శని కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు ఈరోజు. అయితే మిగతా గ్రహాలు ఖగోళంలో ఏ ఏ రాశుల్లో స్థితి పొంది ఉన్నాయి అనేది రాసుల వారీగా చెప్పుకుంటూ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో లేదో చెప్పుకుందాము. వారు చేయాల్సిన దేవతా అర్చన కూడా, దేవతారాధన కూడా సూచించటం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ప్రథమంగా మేషరాశి నుంచి చంద్రుడు పన్నెండవ స్థానంలో చంద్ర సంచారం. ఈరోజు చంద్ర సంచారం అయితే అనుకూలంగా లేదు అనేది సూచిస్తుంది ఈ మేషరాశి వారికి. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ రాశిని అనుసరించి నాలుగులో గురువు అనుకూలంగా లేడు, ఐదులో కేతు అనుకూలంగా లేడు, ఏడులో బుధుడు అనుకూలంగా లేడు, ఎనిమిదిలో రవి కుజ అనుకూలంగా లేరు. ఇప్పటి వరకు ఐదు గ్రహాలు అనుకూలంగా లేరు. ఇక శుక్రుడు మాత్రం ఎనిమిదిలో అనుకూలంగా ఉన్నాడు అని చెప్పచ్చు. ఈ మేషరాశి వారికి పదకొండులో రాహు సంచారం కూడా అనుకూలంగా ఉంది అనేది సూచించవచ్చు. ఇక పన్నెండులో శని అనుకూలంగా లేడు. వీరికి ఓన్లీ రాహు శుక్రుల అనుకూలం మాత్రమే ఉన్నది ఈరోజు, చంద్ర ఆధారం లేదు అనేది సూచిస్తుంది. అయితే చాలా వరకు ప్రతికూల ఫలితాలే ఉంటాయి ఈరోజు వీరికి అనేది చెప్పవచ్చు. చంద్ర ఆధారిత ఫలితాలు కాబట్టి ముఖ్యంగా చంద్రుడే ఈరోజు అనుకూలంగా లేడు కాబట్టి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. బడ్జెట్ని నియంత్రించుకోవటం చాలా ముఖ్యం ఈరోజు. పెట్టుబడుల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఈరోజు వీరు అనేది సూచించడం జరుగుతుంది. ఇక విద్యార్థులకి ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. చదువుపై ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది వీరికి అనేది సూచించడం జరుగుతుంది. వ్యాపారంలో పని ఒత్తిడి ఉండవచ్చు, సహోద్యోగులతో విభేదాలు కూడా సూచిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి వారి విషయాలకి అనేది. ఆంజనేయ స్వామిని పూజించటం లేదా ఓం నమః శివాయ అని జపించటం ముఖ్యం ఈరోజు మకర రాశి వారికి అని చెప్పటం జరుగుతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశిని అనుసరించి చంద్రుడు పదకొండవ స్థానంలో చంద్ర సంచారం చాలా అనుకూలమైంది చంద్రుడు కాబట్టి ఓవరాల్గా వీరికి ఈరోజు చాలా బాగుంటుంది అనేది చెప్పచ్చు. కాకపోతే వివరాలు కూడా చెప్పుకుందాం. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగ్గా ఉంటుంది. ఊహించని ధనలాభాలకి ఈరోజు ఆస్కారం ఉంటుంది. ఆరోగ్యం అయితే కనుక సాధారణంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు అనేది కూడా చెప్పచ్చు. ఇక వ్యాపార విషయాలకు వస్తే కనుక లాభాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి కూడా ప్రమోషన్ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈరోజు. ప్రమోషన్కి గుర్తింపు పొందటం కానీ ప్రమోషన్కి అవకాశాలు కానీ ఉన్నాయి ఈ గోచారంలో అనేది చెప్పవచ్చు. ఇక ప్రయాణాలు అయితే కనుక శుభప్రదమైన ప్రయాణాలు చేస్తారు అనేది చెప్పవచ్చు. ఇక ఈరోజు వీరికి ఈ రకమైన అనుకూలతలు ఉన్నాయి అనేది చెప్పవచ్చు. ఇక లక్ష్మీదేవిని పూజించడం, ముఖ్యంగా శుక్రవారం నాడు దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం ఈ వృషభ రాశి వారికి. అయితే తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు దశమ స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఇక దశమంలోనే శని కూడా సంచారం చేస్తున్నాడు. ఇక దశమ అంటే రాశ్యాధిపతి బుధుడు ఆరులో సంచారం చేస్తున్నాడు. రవితోనూ కుజునితోనూ శుక్రుతోనూ యుతిలో సంచారం చేస్తున్నాడు అని చెప్పచ్చు. ఆర్థిక విషయాలలో వీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది అనవసర ఖర్చులైతే సూచిస్తున్నాయి, తగ్గించుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు, విశ్రాంతి అవసరం ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక విద్యార్థులైతే కనుక వాళ్ళకి ఈరోజు కొన్ని ఆటంకాలు ఎదురైతే ఎదురైనా కానీ కష్టపడితే విజయం సాధిస్తారు అనేది గుర్తించి కష్టపడండి ఈరోజు విద్యార్థులు. ఇక పని ఒత్తిడి ఉంటుంది, పై అధికారులతో సత్సంబంధాలు కూడా కొనసాగించాల్సి ఉంటుంది. ఉద్యోగంలో కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది అన్న అనుకూలతలు ఉన్నాయి ఈ రాశి వారికి ఈరోజు. స్వల్ప ప్రయాణాలు మాత్రమే సూచిస్తున్నాయి, కానీ అంత షూరుగా లేవు. ఇక విష్ణు సహస్రనామ పారాయణం చేయండి ఈరోజు, లేదా బుధవారం నాడు గణేష్ పూజ శ్రేయస్కరం ఈరోజు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు నవమ స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు ఈరోజు. నవమ స్థానము ఇక మధ్యస్థంగా ఉంటుంది ఈరోజు వీరికి. ఆర్థికంగా పొదుపుపై అయితే ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది అనేది. ఆరోగ్యం అంటే ఆరోగ్య విషయానికి తల్లి లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో ఈరోజు వీరు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వారికి కొద్దిపాటి అనారోగ్య సూచనలు కుటుంబంలో కానీ తల్లికి కానీ అనేది గోచారంలో సూచిస్తుంది. విద్యార్థులు ఏకాగ్రతతో చదవాలి అనేది సూచిస్తుంది. ఉద్యోగంలో మాత్రం నవమ స్థానంలో చంద్ర సంచారానికి అనుకూలమైన మార్పులు అయితే ఉంటాయి ఉద్యోగంలో. ఈరోజు కొద్దిపాటి మార్పులు అయితే చూస్తారు. వ్యాపారంలో కూడా కొత్త ఆలోచనలకి అవకాశం ఉంది, ఎక్కువగా వాటిని ఆలోచిస్తారు. ఇక ప్రయాణాలకైతే అనుకూలమైన రోజు ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి. ఇక శివునికి పాలతో అభిషేకం కానీ సోమవారం నాడు ఉపవాసం ఉండటం కానీ శ్రేష్టం అనేది చెప్పడం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు అష్టమంలో చంద్ర సంచారం, అష్టమంలోని శని సంచారం కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు వీరికి ఇది ధన స్థానాధిపతి బుధుడు బుధుడు వీరికి నాలుగులో అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి వీరికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆశించిన లాభాలైతే ఈరోజు పొందుతారు అనేది సూచిస్తుంది. ఆరోగ్యం కూడా కొద్దిపాటి ఆరోగ్యం మెరుగుదల ఉంటుంది. పాత సమస్యల నుండి అయితే కనుక కొద్దిపాటి ఉపశమనం లభిస్తుంది ఈ సింహరాశి వారికి అనేది సూచించడం జరుగుతుంది. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కానీ, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలలో చేసేవారికి కానీ వారి పరీక్షల్లో సఫలీకృతం అనేది సాధిస్తారు అనేది చెప్తుంది. పోటీ పరీక్షలకి సారీ పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ వారి పరీక్షల్లో కొద్దిపాటి ఏకాగ్రత అనేది కోల్పోవటం జరుగుద్ది ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక ఈరోజు సింహరాశి వారికి ఆరవ స్థానాధిపతి అష్టమంలో పడ్డాడు కాబట్టి ఏకాగ్రత లోపం, మానసిక ఒత్తిడి, కొంత గుర్తు రాకపోవటాలు ఇవంటన్నిటికీ కూడా అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా లేదు ఈరోజు అనేది చెప్పవచ్చు. ఇక కెరీర్లో వ్యాపార సంబంధిత ప్రయాణాలు అయితే ఆహ్లాదకరంగానే ఉంటాయి, ఆహ్లాదంగా చేస్తారు, విజయాలు సాధిస్తారు అనేది కూడా చెప్పచ్చు. ఇక ప్రయాణాలు అయితే అనుకూలిస్తాయి వ్యాపారపరంగా అనేది చెప్పచ్చు. ఇక సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించటం, ఆదిత్య హృదయం చదవటం, పారాయణం చేయటం కూడా ఈరోజు వీరికి ఇంకా అనుకూలతలకి అవకాశం ఉంటుంది. ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి సప్తమంలో చంద్ర సంచారం, సప్తమాధిపతి సప్తమంలో చంద్ర సంచారం, శని కూడా వ్యయ స్థానాధిపతి శని పదకొండు, లాభస్థానాధిపతి వ్యయ స్థానాధిపతి కూడా చంద్ర సంచార రాశిలోనే చంద్రుడు శని సంచరిస్తున్నాడు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక రాశ్యాధిపతి గురువు మాత్రం ఈ కన్యారాశి వారికి లాభస్థానంలో ఉన్నాడు అనేది చెప్తుంది. కాబట్టి ఈరోజు వీరికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, రావాల్సిన బకాయిలు వసూలు చేసుకోగలుగుతారు ఈరోజు అనేది చెప్తుంది. ఆరోగ్యం విషయంలో పెద్ద సమస్యలు ఉండవు ఈరోజు. చదువులో మంచి పురోగతి ఉంటుంది విద్యార్థులకి అనేది కూడా సూచించడం జరుగుతుంది. ఇక కెరీర్ పరంగా, ఉద్యోగపరంగా ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్స్కి అవకాశాలు ఈరోజు కల్పిస్తాయి, గోచారంలో కల్పిస్తాయి. వ్యాపారులకైతే మంచి లాభాలు ఉన్నాయి అనేది సూచిస్తుంది. ఇక దూర ప్రయాణాలు అయితే కలగవచ్చు వీరికి అనేది సూచిస్తుంది. ఈరోజు ఈ కన్యారాశి వారికి ఉత్తమమైన ఫలితాలే సూచిస్తున్నాయి సామాన్యంగా. ఇక దుర్గాదేవిని పూజించటం, ఓం దుర్గాయే నమః అని జపించటం చాలా మంచిది ఈ కన్యారాశి వారికి. తదుపరి తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు ఆరో స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఆరు ఆర్థికంగా అనుకూలమైన రోజు ఈరోజు. ఎందుకంటే ఆరులో చంద్ర సంచారం అనుకూలం, ఆరులోనే శని సంచారం కూడా ఈ తులారాశి వారికి అనుకూలం అనేది. పెట్టుబడులకైతే ఈరోజు మంచి సమయంగా సూచిస్తుంది. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది అని చెప్పచ్చు. మానసిక ప్రశాంతత లభిస్తుంది ఈరోజు. విద్యార్థులు కష్టానికి తగ్గ ఫలితం పొందుతారు అనేది సూచిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకి ప్రశంసలు లభిస్తాయి అనేది సూచిస్తుంది. ఇక ప్రయాణాలు అయితే గనక చాలా లాభదాయకంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక వెంకటేశ్వర స్వామిని పూజించటం లేదా ప్రతిరోజు దీపం వెలిగించటం ఈ తులారాశి వారికి చాలా శ్రేయస్కరం అనేది సూచించడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు పంచమంలో చంద్ర సంచారం కాబట్టి చన్ పంచమంలోనే శని కూడా సంచరిస్తున్నాడు. అయితే అధిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. విలాసాల కోసం ఎక్కువగా ఈరోజు డబ్బు ఖర్చు చేస్తారు అనేది సూచిస్తుంది. కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నం చేయండి ఈరోజు. ఆరోగ్యంపై కూడా ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శారీరక మానసిక ఒత్తిడి ఉంటుంది ఈరోజు వీరికి అనేది. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి సప్తమాధిపతి శుక్రుడు రాశిలోనే చంద్ర సంచారం చేస్తున్నాడు అనేది చెప్పటం జరుగుతుంది అనేది ఇక్కడ జరుగుతుంది. ఈ విధమైన వృశ్చిక రాశి వారికి కొద్దిపాటి అననుకూలతలే కనిపిస్తున్నాయి అనేది చెప్పవచ్చు. ఇది ఇక తల్లి ఆరోగ్యంపై కానీ ఆరోగ్యంపై కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది ఈరోజు వీరికి. శారీరక మానసిక ఒత్తిడి చెప్పుకున్నాం కదా. ఈ చదువులో విద్యార్థులు ఆటంకాలు ఎదురైనా కానీ ఏకాగ్రతని అధిగమించాల్సి ఉంటుంది ఈరోజు అనేది సూచించడం జరుగుతుంది. ఇక వ్యాపారం, కెరీర్లో ఒడిదుడుకులు ఉంటాయి. ఉద్యోగులకి ప్రయాణ వాళ్ళు వేసుకున్న ఆలోచనలకి విజయవంతంగా పనులు సాగుతాయి వీరికి, వీరి కార్యాలయాల్లో వీరి పనుల్లో అనేది సూచించడం జరుగుతుంది. ఇక అనవసర ప్రయాణాలు అయితే ఉంటాయి వీరికి. ఈరోజు వీరు మానుకోవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. పరిహారంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం లేదా మంగళవారం నాడు దీపం వెలిగించటం కూడా ఇంకా శ్రేయస్కరం అనేది సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు నాలుగో స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఆర్థిక పరిస్థితి అయితే ఈ ధనుసు రాశి వారికి సాధారణంగా ఉంటుంది. సకాలంలో పనులైతే పూర్తి చేసుకోగలుగుతారు అనేది సూచిస్తుంది. కాబట్టి ఆరోగ్యం అయితే కొంత మెరుగ్గానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక విద్యార్థులకి మంచి సమయం, చదువుపై ఆసక్తి పెరుగుతుంది అనేది సూచిస్తుంది. వ్యాపారంలో, కెరీర్లో పురోగతి ఉంటుంది, కొత్త అవకాశాలు వస్తాయి అనేది కూడా చెప్పచ్చు.
ఇక ఈ ధనుసు రాశి వారికి ప్రయాణాలు అనుకూలిస్తాయి ఈరోజు. అయితే ఈ రకమైన ఫలితాలే మంచిగా ఉన్నాయి ధనురాశి వారికి. ఇంకా ఇతర గ్రహాల ప్రతికూలతలు ఏమైనా ఉంటే వాటికి తగ్గుముఖానికి గురువారం నాడు దత్తాత్రేయుణ్ణి పూజించండి, లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. కొద్ది ప్రతికూలతలకి తగ్గటానికి అనేది సూచించటం జరుగుతుంది. ఈ రాశ్యాధిపతిని బలోపేతం చేసుకోవటానికి కూడా ఇది మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది ఈరోజు. ఆర్థికంగా అయితే ఈరోజు వీరు చాలా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా కాలానుగుణ వ్యాధులు అనేది చెప్పడం జరుగుతుంది కాబట్టి వీటి విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోండి. ఇక చదువులో కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది పిల్లలకి. పట్టుదల అవసరం ఈ విద్యార్థులకి, ఈ మకర రాశి విద్యార్థులకి. ఇక ఉద్యోగంలో అనుకూలమైన మార్పులు ఉంటాయి అనేది ఉంటాయి. వ్యాపారంలో భాగస్తులతో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వివాదాలకి దూరంగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త అవసరం. కొద్దిపాటి సూచనలు ఉన్నాయి కాబట్టి శనిదేవుడికి తైలాభిషేకం చేయండి. ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇంకా ఇబ్బందులు తొలగటానికి అనేది సూచించడం జరుగుతుంది. కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. వీరికి ఆర్థికంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి అని చెప్పచ్చు. ఖర్చులు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యం అయితే కనుక సాధారణంగా ఉంటుంది ఈరోజు, పర్వాలేదు కుంభరాశి వారికి. విద్యార్థులు కష్టపడితేనే ఫలితాలు, ఈ వాళ్ళు కష్టపడాల్సిందే ఈరోజు వారు. ఉద్యోగంలో అయితే కనుక ఈ కుంభరాశి వారు మంచి పనితీరు కనపరుస్తారు. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. వ్యాపారం ఈ కుంభరాశి వారికి ఉద్యోగంలో వ్యాపారంలో అనుకూలతలు ఉన్నాయి ఈరోజు. అయితే ఈ కుంభరాశి వారు ఈరోజు ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది ఎక్కువగా అని సూచిస్తుంది. ఆంజనేయ స్వామిని పూజించటం లేదా శనివారం నాడు నువ్వుల నూనెతో శనికి దీపం వెలిగించటం కూడా శ్రేష్టకరం అనేది చెప్పడం జరుగుతుంది. చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది. లాభ వ్యయాధిపతి శని కూడా రాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి వీరికి గురువు పంచమంలో చంద్ర సంచార గురు సంచారం కాబట్టి వీరికి మంచి అనుకూలతలే ఉంటాయి అనేది సూచిస్తుంది ఈరోజు ఈ మీనరాశి వారికి. ఆర్థికంగా బాగుంటుంది. కొత్త ఆదాయ మార్గాలు వనరులు లభిస్తాయి అనేది కూడా చెప్పవచ్చు. ఆరోగ్యం అయితే మెరుగ్గా ఉంటుంది ఈరోజు. దీర్ఘకాలిక సమస్యల నుండి కూడా కొంత ఉపశమనం ఉంటుంది ఈరోజు. అయితే విద్యార్థులకి అద్భుతమైన సమయం ఈరోజు. ఉన్నత విద్యకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి అనేది సూచిస్తుంది ఈరోజు. ఇక ఉద్యోగులకైతే గనక వారి వారి కార్యాలయాల్లో, వారి వారి పదవుల్లో, వారి వారి ప్లేసుల్లో వారికి వారి ఎన్విరాన్మెంట్లో మంచి గౌరవం పెరుగుతుంది అనేది చెప్పచ్చు. వ్యాపారులకి కూడా బాగుంది, మంచి లాభాలు ఉంటాయి అనేది. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి మీన రాశి వారికి ఈరోజు. అయితే ఈరోజు గురువారం నాడు వీరు సాయిబాబాని పూజించడం చాలా శ్రేష్టకరం. పేదవారికి ఆహారం దానం చేయడం కూడా ఇంకా ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చంద్రాధారిత ఫలితాలు, వాటి మిగతా గ్రహాల యుతి దృష్టిలతో కొద్దిపాటి అనుకూలతలు ప్రతికూలతలు కూడా ప్రతి రాశి వారికి కూడా ఉంటాయి. కొద్దిపాటి అనుకూలతలు కొద్దిపాటి అనుకూలతలు తగ్గి ఉన్న రాశులు కొన్ని ఉన్నాయి, బాగా అనుకూలతలు ఉన్న రాశులు కూడా కొన్ని ఉన్నాయి, మిశ్రమంగా ఉన్నాయి. కాబట్టి ఇది ఈ చంద్ర ఆధారిత ఫలితాలు మేషం నుండి మీనం వరకు కూడా. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. ముఖ్యంగా కామెంట్ చేయండి మీకు.